అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారు.
మా మా అమ్మాయి మాట్లాడట్లేదు. అమ్మ బాగున్నావా?
బాగున్నానండి.
ఆ,
నాకు చెయ్య రాకట్లేదు, ఊరు పెట్టారు నాకు.
మీరందరూ బాగుండాలి, అది దేవుడు కోరుకుంటున్నాడు.
గొప్ప దేవుడు అదే మీ చెయ్యి రావాలా, ఇవాళ చక్కబెట్టుకున్నాను.
మనం అందరం కూడా మా మనం అందరం బాగుండాలని దేవుడు ఏం చేస్తున్నాడు? కోరుకుంటున్నాడు. ఒకరోజు యేసుక్రీస్తు, ఆ,
తింటాను, నాకు వస్తాను.
నువ్వు అరబాక.
ఒక మాట విందాం. ఒకరోజు యేసుక్రీస్తు వారి దగ్గరికి ఒక ఆయన వచ్చాడు. ఆయన వచ్చి ఏమన్నాడంటే, ఒక కుష్ఠరోగి, మార్కు సువార్త ఒకటో అధ్యాయం నలభై వచనం, ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయన వేడుకొనగా, ఆయన కనికరపడి చేయి చాపి వాడిని ముట్టి, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను. వెంటనే కుష్ఠరోగము వాడిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయెను. దేవునికి మహిమ కలుగును గాక. ఒకరోజు ఒక కుష్ఠ వ్యాధి కలిగిన వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాడంట. ఆయన దగ్గరికి వచ్చి ఏమంటున్నాడంట? అయ్యా యేసు ప్రభువా, నన్ను బాగు చేయడం నీకు ఇష్టమేనా? నాకు కుష్ఠ వ్యాధి ఉంది, నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను, ఏ పని చేయలేకపోతున్నాను, నా బ్రతకంతా చాలా నీచంగా ఉంది, అందరూ నన్ను చూసి అసహించుకుంటున్నారు, నాకు నాకు కుష్ఠ వ్యాధితో ఉన్నాను నేను, నన్ను బాగు చేయగలవా, నీకు ఇష్టమేనా అని అంటే యేసుక్రీస్తు వారు ఏమన్నాడు? నువ్వెవరు, నువ్వేంటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ తల్లిదండ్రులు అని అడిగాడా? ఏమీ అడగలేదు. నువ్వు బాగుండడమే నాకు కావాలన్నాడు. యేసుక్రీస్తు వారికి ఎప్పుడు కూడా మన బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు. మనం ఎక్కడ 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 ఉన్నాం, ఎక్కడ పుట్టాం, ఎక్కడ పెరిగాం, మన తల్లిదండ్రులు ఎవరు, మన పూర్వీకులు ఎవరు, ఇవి ఏం అవసరం లేదు దేవునికి. ఆయన వెంటనే ఏమన్నాడు ఆయన? నాకు ఇష్టమే, నువ్వు బాగుండడమే నాకు ఇష్టం అని చెప్పాడు.
నాకు ఇష్టం.
వెంటనే చేయి చాపి ఏం చేశాడు? ఆ వ్యక్తి కోసం ప్రార్థన చేశాడు. ఆ వ్యక్తిలో ఉన్న కుష్ఠరోగం అంతా పోయింది. మనం కూడా యేసు ప్రభువుని కనుక వేడుకుంటే ఆయన మన తల్లిదండ్రులు చూసో మన బ్యాక్గ్రౌండ్ చూసి మనం విడిచిపెట్టడం, అవన్నీ ఆయనకి అసలు అవసరం లేదు. మనం గతంలో ఏదైనా పాపం చేసినా అవేమి పట్టించుకోడు, అవన్నీ క్షమిస్తాడు. ఇప్పుడు మనకి ఏం చేస్తాడంటే క్రొత్త జీవితాన్ని, మంచి జీవితాన్ని మనకి ఇస్తాడు ఆయన. కాబట్టి మనం ఏం చేయాలంటే యేసు ప్రభుని మనం అడగాలి, ప్రభువా ఇదిగో నన్ను ఆశీర్వదించడం నీకు ఇష్టమేనా, నేను బాగు నీకు ఇష్టమేనా, అయితే నన్ను బాగు చేయ ప్రభువా, ఇదిగో నా జీవితం ఎలా ఉంది, నా బ్రతుకు ఎలా ఉంది అని మనము యేసుక్రీస్తు అని అడిగితే తప్పకుండా చేస్తాడు ఆయన. ఎందుకంటే మా మనం ఏమనుకుంటామంటే మా తల్లిదండ్రులు అలాంటి వాళ్ళు, మా తల్లిదండ్రులు అలా చేశారు అలా చేశారు, ఇంకా నేను ఎందుకు అడగడం అనుకుంటాం. అవేమనుకోకూడదు. ఇప్పుడు చనిపోయిన తిరిగి వస్తారా? తల్లిదండ్రులు రారు. కాబట్టి వాళ్ళది అయిపోయింది, వాళ్ళ జీవితం అయిపోయింది, వాళ్ళు లేరు. ఇప్పుడు మనం ఉన్నాం కాబట్టి బ్రతికి మన జీవితాన్ని మనం చక్కబెట్టుకోవాలి, మన బ్రతుకులు మనం చక్కదిద్దుకోవాలి, దేవుని దగ్గర రావాలి. అయ్యా ప్రభువా మమ్మల్ని కనికరించు, మమ్మల్ని కరుణించు. ఇక్కడ ఏమన్నాడు చూసావా? వెంటనే ఆయన కనికరపడి కరుణించాడంట, ఆయన జాలిపడ్డాడంట. మరి ఆ వ్యక్తి మీద జాలిపడిన వ్యక్తి మన మీద మన మీద జాలిపడ్డ దేవుడు తప్పకుండా జాలిపడతాడు. కాబట్టి దేవుడికి ఎవ్వరు కూడా వ్యతిరేకం కాదు, ఆయనకి ఎవ్వరి మీద పక్షపాతం, అందరినీ ప్రేమిస్తున్నాడు, అందరినీ బాగుండాలనుకున్నాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ టిఫిన్ పెట్టాలని పిలిచాను. ఏంటి నా నా ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచానా?
ఏమ్మా ఇందులో ఒకటో ఇద్దరు ఉన్నారు అంతే దగ్గర వాళ్ళు, అంతే కదా. నేను వాళ్ళు కూడా చూడలేదు. ఈ వీధిలో ఆ వీధిలో ఎవరైతే ముసలోళ్ళు ఉన్నారో వాళ్ళకి పెట్టాలని ఏం చేశాను, ముసలోళ్ళు అందరు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ పిలిచాను. అంతేగా నా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు అంటే బోల్డు మంది ఉన్నారు కదా, నా ఫ్యామిలీలో బోల్డు మంది ఉన్నారు, మరి వాళ్ళకి ఎందుకు పెట్టకూడదు అంటే మనకు పక్షపాతం ఉండకూడదు, అందరినీ ప్రేమించాలి.
ఉన్నారు. ఆ, ఎందుకు పెట్టకూడదు? అది.
దేవుడు ఎలాగైతే అందరినీ ప్రేమిస్తున్నాడో మనం కూడా అందరినీ ప్రేమించాలి. అలాగే మరి మనం కూడా ఏం చేయాలి, మీరు కూడా ఏం చేయాలంటే మనం ఆ దేవుడి దగ్గరికి వచ్చి ప్రభు మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నావా నువ్వు అని మనం ఆయన దగ్గరికి అడిగితే ఇంకా దేవుడు మనల్ని ఇంకా మనకు కావాల్సినవన్నీ ఆయన ఇస్తారు. చిన్న ప్రార్థన చేసుకోండి. ప్రార్థన స్టాప్.